రాష్ట్రంలో Ycp గెలుపుని యాదవ సామాజిక వర్గం భుజస్కంధాలపై వేసుకోవాలని Guntur market yard chairman Nimmakayala Rajanarayana పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్తో కలిసి నిమ్మకాయల రాజానారాయణ ఆర్డీఓ ఆఫీస్లోని బలసాని కార్యాలయంలో గురువారం యాదవ సామాజిక వర్గ నాయకులతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా రాజానారాయణ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాదవులకు సముచిత స్థానాన్ని కల్పిస్తుందని, చంద్రబాబు తన సామాజిక వర్గాన్ని ఓటు బ్యాంకుగా వినియోగించుకొని వదిలేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్ ని యాదవ నాయకులు గెలిపించుకొని సామాజిక వర్గ అభివృద్ధికి బంగారు బాటలు వేసుకోవాలని సూచించారు. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో తప్పకుండా గెలుస్తారని, బలసాని గెలుపుని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మేము ముప్పై ఏళ్ళ రాజకీయాల్లో ఉన్నా ఒక ఒకరితో కలిసి వెళ్ళాలంటే జర్నీ చాలా టైం పడుతుంది. అతనికి మనకు కుదరదు. కానీ తమ్ముడు కిరణ్ వచ్చిన తర్వాత నేను ఎంక్వైరీ చేసి చాలా మంది చెప్పారు, అంటే ఒక మన కులమే కాదు అందరినీ బాగా సర్దుకొని సొంత కుటుంబ సభ్యులా చూసుకుంటాడన్న నమ్మకాన్ని కల్పించాడు. అది మనం ముందు ఈ విధంగా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కిరణ్ కుమార్ అవసరం ఎంత ఉందో ఇప్పుడు మీకు అర్థమైంది. అంటే ఆయన శాసనసభ్యుడు ఎంత అవసరమో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఎంత అవసరమో, కిరణ్ కుమార్ని గెలిపించడం కూడా యాదవులకు బాధ్యత ఉంది అనేది నాకు తెలిసినంత సమాచారం. ముఖ్యంగా ఈరోజు మీకు రావడానికి కారణం ఏంటంటే, నేను కానీ ఆదిశేష్ కానీ తమ్ముడు నాగార్జున కానీ స్టేట్ వైడ్గా ఒక ముప్పై నియోజకవర్గాల్లో యాదవులు ఎటు ఓటేస్తే అటు గెలిచే పరిస్థితులు ఉన్నాయి అనేది ఒకటి. దానిలో దానిలో పత్తిపాడు కాన్స్టిట్యూన్సీలో కూడా యాదవులు ఇరవై వేల మంది ఉన్నారు. గతంలో Tdp లో ఎక్కువ మంది ఉన్నారు, కానీ పంతొమ్మిదిలో ఎక్కువ మంది వైసీపీకి వచ్చారు. కానీ ఇప్పుడు కొంచెం అటు ఇటుగా ఉంది. యాదవ్ అనేవాడు పోయినసారి ఓటు బ్యాంక్ తగ్గకుండా కొంచెం పెంచగలిగితే హండ్రెడ్ పర్సెంట్ కిరణ్ కుమార్ అసెంబ్లీకి పోతాడనేది సమాచారం. అందుకని ఈరోజు మేము నేను కానీ ఆదిశేష్ కానీ కిరణ్ కానీ నా తమ్ముడు నాగార్జున రావడం కారణం అది. ముఖ్యంగా మీరు నలభై ఇప్పుడు ఇంచుమించు తెలుగుదేశం పార్టీలో నుంచి చాలా మంది మీరు వచ్చి ఉంటారు. ఉదాహరణకు నేనే అనుకోండి, ముప్పై ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. నేను తెలుగుదేశం పార్టీలో నేను కార్పొరేటర్తో స్టార్ట్ అయ్యి ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇరవై ఏళ్ళు రాజకీయాల్లో రెండు వేల ఐదులో కార్పొరేటర్ Guntur టౌన్ నుంచి నేను గెలిచాం. ఏడులో ఎమ్మెల్సీ ఓడిపోయాం, తొమ్మిదిలో ఎమ్మెల్యేగా సత్యంపల్లి నుంచి పోటీ చేసి ఓడిపోయాను, పద్నాలుగు వరకు ఇన్ఛార్జిగా ఉన్నా. అంటే నాకు తెలుగుదేశం పార్టీతో బాగా చంద్రబాబుతో దగ్గర సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు యాదవులకి ప్రాధాన్యత ఇస్తారని చెప్పడానికి ఇది ఉదాహరణ. అలానే మీరు గతంలో చూశారు, ఎమ్మెల్సీలుగా చూశారు, నాలుగు ఎమ్మెల్సీలు ఇచ్చున్నారు. తర్వాత మేయర్లు ఎంతమంది ఉన్నారు? నలుగురా ముగ్గురా? ఇద్దరు మేయర్లు ఉన్నారు. తర్వాత వచ్చి జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నారు, మళ్ళీ రాజ్యసభ సభ్యులు ఇద్దరు ఉన్నారు.
వైసీపీలో యాదవులకి ఇచ్చినంత ఇంపార్టెంట్ ఏ పార్టీ ఇంతవరకు ఇలా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో. ఉదాహరణకి అనిల్ కుమార్ యాదవ్ పక్కనే పార్లమెంట్ చూశారు. అక్కడ పోటీ చేసిన వాళ్ళు ఎవరెవరు? రాసు బ్రహ్మానందరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కొణిజేటి రోసయ్య.
కొణిజేటి రోసే.
అంటే ముఖ్యమంత్రులు పోటీ చేసినటువంటి స్థానం అది. అలాంటి స్థానంలో యాదవులు పోటీ చేయాలని చెప్పి శ్రీకృష్ణదేవరాయలు గారిని పక్కన పెట్టారు. అంటే యాదవులకి ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అది మీ ముఖ్యం. మీకు అందరు చెప్పాల్సిన బాధ్యత కూడా మనకుంది. పోతే ఈ రెండు జిల్లాల్లో ఒక యాదవ్కి ఎమ్మెల్యే సీట్ అని తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఇవ్వాల, అది ఇచ్చిన తర్వాత అదొక్కటి నా ఒక్కడికి. అది కూడా రెండు వేల తొమ్మిదిలో నలభై ఏళ్ళు పార్టీ పుడితే ఒకే ఒకసారి యాదవులకి ఇచ్చారు, అది నాకే ఇచ్చిన వాళ్ళు. ఇంతవరకు ఒక ఎంపీ అనేది లేనే లేదు మనకు. ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఇచ్చారు కేపీ రెడ్డి గారికి, పార్థసారథి వాళ్ళ నాన్నగారికి. ఆ తర్వాత చంద్రబాబు నాయకత్వంలో ఒక్క ఎంపీ అనేది రాలా. కానీ ఈరోజు ఇద్దరు ఎంపీలు ఉన్నారు మనకు. తణుకు నాగేశ్వరరావు గారు అబ్బాయి సునీల్ కుమార్ యాదవ్ ఏలూరు, ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్. అంటే యాదవులకి ఎంపీ సీట్లతో పాటు ఎమ్మెల్యేలు నాలుగు ఇచ్చారు. ఇవన్నీ కూడా రాజకీయాల్లో మనకు రాబో రోజులు ఇంకా గుర్తింపు రావాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. అక్కడ ఉండాలి అంటే ఇక్కడ తమ్ముడు ఎంతో మెజారిటీతో కిరణ్ కుమార్ వెళ్ళాలి. అక్కడికి వెళ్తేనే మళ్ళీ అక్కడ ఏడు ఇంకోటి ఉంది, ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, దానిలో డౌటే లేదు. కానీ కిరణ్ కుమార్ వెళ్ళకపోతే మీ అందరూ వెనక్కి వెళ్ళిపోయినట్టే. కిరణ్ కుమార్ అనే వ్యక్తి ఎమ్మెల్యేకి వెళ్ళలేదు అంటే యాదవులు గుర్తింపు ఏముండదు మీ పత్తిపాడులో. పత్తిపాడులో యాదవులకు ఇంపార్టెంట్ రావాలంటే కిరణ్ కుమార్ ముఖ్యంగా గెలిచి వెళ్ళాలా. ఆయనకి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు పక్కన పెడితే ఆయన వంద వచ్చినా సీఎం అయిపోతాడు. కానీ కిరణ్ కుమార్ వెళ్తేనే మీకు మాత్రం మంచి పదవులు రావాలన్నా. ఇప్పుడు నేను యాడ్ చైర్మన్ ఉన్నా, రేపు వచ్చింది అశోక్ అడగచ్చు, అన్నా రాజాన్న ఎమ్మెల్సీకి వెళ్తున్నాడు, అతను వెళ్తున్నాడు, మా పత్తిపాడు కావాల్సిందని తమ్ముడు డిమాండ్ చేస్తాడు.